ఆయన మేము వెయ్యి కోట్లు చేస్తున్నాం డెవలప్మెంట్ అంటున్నారు. గుండె మీద చేసుకొని చెప్పాలా? సూపర్ స్టార్ హాస్పిటల్ మీకు సంబంధించిందా? నూట అరవై కోట్లతో సూపర్ హాస్పిటల్ ఎవరు తెచ్చారు? ఈరోజు కూడా దాన్ని మీరు ప్రారంభం చేయడానికి కూడా మీకు మనసు ఒప్పలే. కంప్లీట్గా నా నా టర్మ్లో కంప్లీట్ చేశా. అదేవిధంగా నూట అరవై కోట్లతో ప్రపంచ బ్యాంక్ నిధులు తీసుకొని వచ్చాం, పదకొండు ఎలివేటర్ రిజర్వాయర్స్తో. అవన్నీ కూడా ట్యాంకులు కట్టాం. బ్లూ పైప్ లైన్లో ఈరోజు ఇంటికి పోతున్న అందరి దగ్గర కూడా అది మేము శాంక్షన్ చేసిందే, నేను శంకుస్థాపన చేస్తే నేను ప్రారంభం చేసాం, చేసి కంప్లీట్ చేసింది. అవి మీకు కనపడవా? తర్వాత ఎల్బీ స్టే స్టేడియం లాగా హైదరాబాద్లో పీటీసీది సెమీ ఇండోర్ స్టేడియం లాగా దాన్ని తీర్చిదిద్దడం సంజీవ్ రెడ్డి గారు కాలంలో జరిగిన దానికి పెయింట్లు కూడా కొట్టడం దానికి మేము కదా. మీ ఇంటి ఉన్నటువంటి దానికి పీస్మోర్ హాలు పేకాట్ క్లబ్ని నేను కదా మార్చింది. ఓపెన్ జిమ్ములు ఏమైనాయి? పార్కులు డెవలప్ చేసాం, నా శిథిలం తీసుకొని వచ్చారు. చెరుకట్ట మీద రోడ్డు నేను కదా, స్మార్ట్ సిటీ కింద హౌసింగ్ బోర్డు నేను కదా, ఇంజనీరింగ్ కాలేజ్ రోడ్డు మేము కదా శాంక్షన్ చేసింది. తర్వాత ఎన్టీఆర్ మార్గ్ మేము కదా శాంక్షన్ చేసింది. తర్వాత ఏ రోడ్లు వేసావు? సంజీవ్ రెడ్డి గారి ఇంటి పక్కన జన్మం రోడ్డు నేను కదా వేసింది. నీరు చెట్టు రోడ్డు ఆ రోజు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తే మేము తీసుకొని వచ్చి మేము కదా వేసింది. తర్వాత శిల్పారామం వంద ఎకరాల్లో మేము కదా ఏర్పాటు చేసింది. ఇప్పుడు శిల్పారామం లేకపోతే భయపడేటువంటి పరిస్థితి. మాట మాట్లాడితే ఏం చేస్తారు? క్లాక్ టవర్ దగ్గర గుత్తి రోడ్డు నేను చేశానంటాడు. నేను చెప్పాను, దో వెంకయ్య నాయుడు గారిని గట్కారిని నేను కలిసా. మీ సాక్షి దినపత్రికలో ఢిల్లీలో కూడా వచ్చింది. ప్రభాకర్ చౌదరి గారు కలిసి దీనిలో కోసము అర్జీ ఇచ్చాడు, అభ్యర్థించాడని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఈ ప్యాంప్లెట్ ఇంటింటికి చేరుస్తూ ఉన్నాం. తర్వాత మీరు అయ్యా నిధులు మేము తీసుకొని వచ్చాం, ఎలక్షన్లు వచ్చా టెండర్లు మీరు పిలిచారని, ఒక్కరోజు మీరు ఏమన్నా గడ్కారిని పోయి కలిసావా? రిప్రజెంటేషన్ నాకి గడ్కారికి మధ్య జరిగినటువంటి రిప్రజెంటేషన్ జరిగి మీద జరిగిన కరస్పాండెన్స్ ఫైల్ కూడా చూపించాను. మరి ఇంకెందుకంటే మీకు సాక్ష్యాలు ఏం కావాలా? మీరు ఒక్కరోజు ఢిల్లీకి పోయావా? పోనే ఒకటి అడుగుతున్నా, ఆయన క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఎన్టీఆర్ మార్గ్ ఏదైతే ఉందో గుత్తి రోడ్డు వరకు నేను చేయగలిగా. ఓబన్న గౌడ అనేటువంటి ఇల్లు ఉంది, అదొక్కటి తీసుకొని చేస్తే గుత్తి రోడ్డు వరకు రోడ్డు వస్తుంది. ఇప్పుడు నువ్వు అది చేయగలవా? ఆరు నెలల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాను, ఎందుకు చేయలేకపోయావు? కంపోజ్ షాట్ షిఫ్ట్ చేస్తాను, ఇంతవరకు ఎందుకు చేయలేకపోయావు? ఆరు వేల ఇల్లు టిడ్కో ఇల్లు ఆగిపోయినా ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నావు? అవి మీకు చేత కావడం లేదా? తర్వాత ఇరవై రోజులు అనంతపురంలో నీళ్లు లేక అందరూ లబో దిబో అని బాధపడతా ఉంటే దానికి స్టాండ్ బై మోటార్లు పనిచేస్తున్నాయా లేదా చూడుకోకుండా ఈ రోజు కూడా ఆకస్మిక తనిఖీలకు పోయి ఎక్కడన్నా కానీ జరిగిందా ఏం జరిగిందని చెప్పి నువ్వు దాని మీద విజిట్ చేసేటువంటి ఆలోచన నీకు లేదు, ఆ మనస్సు నీకు లేదు. నువ్వు మళ్ళీ ప్రజల గురించి మాట్లాడితే ఎట్లా? ఇంతకుముందు ఇరవై ముప్పై ఏళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, నువ్వు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఢిల్లీలో మీ ప్రభుత్వం ఉంది. ఆ రోజు సెంట్రల్ స్కీమ్ కింద టౌక్లా దగ్గర గుత్తి రోడ్డు మీ ఎందుకు దాలే అంటే పది పదహైదు ఏళ్ళు ఎంపీగా పనిచేసినందుకు అప్పుడు నీకు చేత కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో ఉంటే, ఈరోజు తెలుగు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటే ఎమ్మెల్యేగానే తేగలవా కేంద్రం నిధులు? ఎంపీగానే చేత కాదు, ఎమ్మెల్యేగానే ఎట్లా తీసుకొని వస్తావు? ఒక్కరోజు నువ్వు అసెంబ్లీలో మాట్లాడావా ఎప్పుడైనా? లోక్సభలో ఎప్పుడైనా మాట్లాడావా ప్రజల గురించి?
ఎప్పుడూ మాట్లాడలే. మరి నువ్వు ఈరోజు నేను తీసుకొని వచ్చాను, నేను తీసుకొని వస్తానంటే ఎవడు నమ్ముతాడు? అందుకనే నేను చెప్పా బహిరంగ చర్చకి వెయ్యి కోట్లు ఆ క్లాక్ టవరు గుత్తి రోడ్డుది సెంట్రల్ ఫండ్స్ది ఎవరు తెచ్చారు అనేటువంటిది చెప్పాము. అవి రెండు పక్కన పెడితే ఒక్క వర్క్ ఏదన్నా అది మా కష్టమే, మేము తెచ్చాం, టెండర్లు మీ కాలంలో వచ్చాయని చెప్పాము. ఇప్పుడే రాజీవ్ కాలనీ బ్రిడ్జ్ గుండె మీద చేసుకుంటావా? అది ఆ bridge railway permissions correspondence sanction చేసి టెండర్లు వేసి ఎలక్షన్ నాకు పోలింగ్ నా పొద్దుటికి అక్కడ ఆ ప్రాంతం పోదాం, మొత్తం స్లాబ్ వరకు వచ్చింది. వస్తూనే మళ్ళీ ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయించి వేరే రకంగా ప్రయత్నం చేసి మళ్ళీ ఆ స్లాబ్ ఒకటి మీరు వేశారు. దాన్ని తీసుకొని వచ్చి జగనన్న వారధిని పెద్ద ఎత్తున వేసుకున్నారు. అంటే కష్టం నాది, పేరు పెట్టుకునేది మీరు. మరి ఎందుకు నువ్వు ఎమ్మెల్యేగా, మీ నాన్న ఎమ్మెల్యే ఉండే, మీ మీ తండ్రి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉండా, నువ్వు ఎంపీగా రెండు మూడు పర్యాలు ఉన్నావు. అప్పుడు ఎమ్మెల్యే మీదే, మేయర్ మీదే, తర్వాత గవర్నమెంట్ మీద రాష్ట్రం కేంద్రంలో రాజీవ్ కాలనీ బ్రిడ్జ్ ఎందుకు కట్టలేకపోయావు? వందేళ్ళు చేతకాలేదు అప్పుడు. ఈ ఐదేళ్ళలోనే కట్టానంటున్నావు. ఏదైనా మాట్లాడడానికి కూడా రావాలి. అసలు ఆ బ్రిడ్జ్ రాజీవ్ కాలనీలో కట్టాలన్న ఆలోచన నీకు రాలేదు. ప్రజలు నన్ను అడిగారు. అడిగిన తర్వాత ఆ రోడ్డు నేనే వేశాను. వాటికి నీటి సమస్య పరిష్కారం కోసం కూడా శిల్పారామంలో ఎలివేటర్ రిజర్వాయర్ కట్టి ఓహెచ్ఆర్ నుంచి పైప్ లైన్ రాజీవ్ కాలనీకి నేను ఇచ్చాను. ఏ ఏది కూడా ఏదో తగుదునమ్మా అని చెప్పి చెప్తా ఉన్నావు. సరే, ఒక పని చేయి, నువ్వు శిల్పారామంలో ఈరోజు టాయిలెట్లు కూడా సరిగ్గా లేవని చెప్పి ప్రజలు తిడుతూ ఉన్నారు. అది చేసి అది కూడా చేయలేవు. తర్వాత ఓపెన్ జిమ్లన్నీ నాశనమైనాయి, దాని గురించి జిమ్ము రిపేర్లు కూడా చేయించలేవు. ఈరోజు పదిహేను రోజుల అనంతపురంలో నీళ్ళు రాక దాని గురించి అతి లేదు గతి లేదు. చెరుకట్ట మీద పార్కు శిథిలం చేరుకుంది, దాని గురించి ఆలోచన లేదు. అంటే ఆ ప్రాంతంలో ప్రజల కోసం ఇస్తే ఎక్కడా కూడా చిత్తశుద్ధి లే. ఏదో మున్సిపాలిటీలో ప్రజలకు అనేటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో కోట్ల రూపాయలు వచ్చే నిధుల వల్ల ఆ అడపాదడపా నాలుగు రోడ్లు అనంతపురంలో వేస్తే నువ్వు కాదు, మేయర్ వసీం కాదు, ఇంకా అమూల్ బేబీ కాకుండా ఇంకా ఎవరైనా కూర్చున్నా కూడా అవన్నీ కూడా రొటీన్గా అధికారులు చేసేటువంటి రోడ్లు. మరి మిగిలినవి ఏమన్నా ఒక కొత్త రోడ్డు తెచ్చావా అనంతపురానికి? కొత్త రోడ్డు ఏమన్నా ప్రణాళిక వేసి తీసుకొని వచ్చావా? కొత్త రోడ్లు నేను తెచ్చాను. సంజీవరెడ్డి గారి ఇంటి పక్కన రోడ్డు లేకపోతే నేనేసా. సూర్యానగర్ రోడ్డు మున్సిపల్ చైర్మన్గా నేనేసాను. మళ్ళీ ఎమ్మెల్యేగా గుంతలు పడి కోర్టులో ఉంటే కూడా రాత్రి రాత్రి పోయి నేనేసా. తర్వాత బస్ స్టాండ్ నుంచి గుత్తి రోడ్డుకి నేనే రోడ్డు వేసాను. తర్వాత చెరుకట్ట రోడ్డు నేనే తీసుకొని వచ్చా. శ్రీనగర్ కాలనీలో రోడ్డు మేమే వేసాం. తర్వాత కలెక్టర్ ఆఫీస్ పక్కన రోడ్డు మేమే వేసాం. ఎన్టీఆర్ మార్గు నేనే తీసుకొని వచ్చాను. ఎన్ని రోడ్లు కొత్త రోడ్లు వేసాం. అనంతపురంలో కొత్త రోడ్డు అన్న ఆలోచన ఉందా నీకు? ఇంతవరకు ఒక్క రోడ్డు వేయలే. నీ ఆత్మసాక్షి లేదా మీ దగ్గర ఉన్నటువంటి నాయకులకే తెలుసు మీరు ఏం చేశారని. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎంతమందికి ఇస్తున్నారు అనంతపురంలో? ఎక్కడన్నా ఇచ్చారా మీరు సీఎం రిలీఫ్ ఫండ్లు? దానికోసం మీ చుట్టూ కాల ప్రదక్షిణ చేస్తున్నారు. ఆసుపత్రి ఇబ్బంది పరిస్థితి ఏముంది? గవర్నమెంట్ ఆసుపత్రి ఆసుపత్రిలో మెరుగైన వైద్యం ఇస్తున్నా ఇది ఇవ్వడానికి మీ మీ కోఆపరేషన్ ఏముంది? ఎక్కడికక్కడ ప్రజల్లో మంచి చేద్దామనేటువంటి ఆలోచనతో పోతా ఉన్నాం. మీ అదృష్టం బాగుంది, మీరు ఏం పెద్ద కష్టం లేకపోయినా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలుస్తూ ఉన్నారు. అధికారంలో ప్రజలు ఓట్లేసి ఆ పార్టీ బలంతోనో ఇంకోటో పదే పదే చెప్తున్నాడు నాకు చాలా బలవంతుడని. ఒకటి నేను ఛాలెంజ్ ఇస్తుంది వెంకటరామరెడ్డి గారికి, నువ్వు ఫ్యాన్ గుర్తు పక్కన పెట్టాయి, నేను సైకిల్ గుర్తు పక్కన పెట్టేస్తా, ఇద్దరూ పోటీ పెడదాం అనంతపురంలో. వ్యక్తిగతంగా నువ్వు అభివృద్ధి చేసావు కదా, నువ్వు చేసావు అభివృద్ధి, నేను చేశాను అభివృద్ధి మీద ఒక మీ ప్రభుత్వమే ఉంది. ఒకటి బ్యాలెట్లు పే పేపర్లు పెట్టమందాం, దాని ఖర్చు నువ్వు అర్థం నువ్వు పెట్టుకో, నేను కూడా సగం ఖర్చు భరిస్తా. మరి ఒక్క ఓటు నాకంటే నీకు ఎక్కువ వస్తే, లేదా నాకు నీకంటే ఎక్కువ ఓట్లు రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటావు, నువ్వు తీసుకుంటావా? దీనికి ఓపెన్ ఛాలెంజ్ సిద్ధమేనా? డెవలప్మెంట్ మీద మాట్లాడదాం. ప్రభాకర్ చౌదరి వెంకటరామరెడ్డిలో డెవలప్మెంట్ ఎవరు చేస్తారు? కరప్షన్లో ఎవరు కరప్షన్ అన్నారు? ఈయన అవినీతి పరుడా, ఆయన అవినీతి పరుడా? ఈ రెండింటి మీద డిబేట్ పెడదాం. దాని మీద ప్రజల్ని మ్యాండేటరీ ఇమ్మందాం. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే ప్రజలు నిన్ను ఆదరిస్తే నేను జీవితకాలంలో రాజకీయాలను చదువుకుంటా. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు నువ్వు వదిలేసాయి, నేను సైకిల్ గుర్తు వదిలేస్తా. ప్రభుత్వం మీదే ఉంది, జిల్లా ఇన్ఛార్జ్ మాత్రం ఆయన ఉన్నాడు. డెమోక్రసీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ పెట్టు, నేను ఎన్నికల్లో కూడా పోటీ చేయను. దానికి నువ్వు సిద్ధమేనా? పదే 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 అవి గొడవలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి. గొడవలు గ్రూపులు నీ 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 మొత్తం మన వాట్సాప్లో చెప్తున్నారు, నువ్వు ప్రతి నియోజకవర్గాల్లో కూడా రంపు పెడుతున్నావు అని. ఇంకా చాలా ఉన్నాయి నీ గురించి మాట్లాడి మాట్లాడతా. ఆ ప్రతి చోట సమస్య క్రియేట్ చేస్తున్నావు అని, నువ్వే ఒక సమస్య అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీ కింది వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎదుటి వాళ్ళ సమస్య గురించి మాట్లాడుతున్నావు. మీ ఇస్తర్లో ఏ పొల్లాడేటివి ఏమున్నా అవి చూడండి, మా మా ఇస్తర్లో ఉన్న దోమల గురించి నీకెందుకు, ఈగల గురించి నీకెందుకు? దాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలు నువ్వు. ఇవన్నీ కూడా మాట్లాడదాం. అవినీతి గురించి మాట్లాడితే ఎన్ని ఛాలెంజ్ చేసినా నువ్వు రావు. మీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మీ ఇంటి పక్కనకు వస్తాను వస్తావా అని అడిగాను నేను. నేను జీవితంలో కమిషన్లు తీసుకోలే, కాంట్రాక్ట్లో కానీ ఎవరితో కానీ నువ్వు దానికి సమాధానంగా వస్తావంటే నువ్వు రాలే. సరే, దీనికి రాకపోయినా వచ్చావో లేదో నీ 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 వ్యక్తిగతం అది. ఈరోజు డెవలప్మెంట్ మీద పదే పదే మాట్లాడుతున్నావు. నేను డెవలప్ ప్రభాకర్ చౌదరి డెవలప్ చేశాడా, వెంకటరామరెడ్డి డెవలప్ చేశాడా? దీని మీద ప్రజల్లో ఒక బ్యాలెట్ దీని కింద డిబేట్ పెడదాం. రాష్ట్రంలోనే ఇది ఒక సెన్సేషన్లో డిబేట్ అవుతుంది, ఓటింగ్ అవుతుంది. దానికి అయ్యే ఖర్చు అర్థం నువ్వు భరించు, అర్థం నేను భరిస్తా. నేను మా కార్యకర్తలు మేము ఏదో కింద మీద పడి మేము ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పెట్టి అభివృద్ధిలో ప్రభాకర్ చౌదరి కంటే వెంకటరామరెడ్డి ముందున్నాడని చెప్పి నీకు కింద ప్రజలు నిర్ణయిస్తే జీవితకాలంలో రాజకీయాలు వదులుకుంటా. ఏదో ఆ రోజు హస్తం గుర్తు, ఫ్యాన్ గుర్తు దీనివల్ల పోయావు. నేను ఇండిపెండెంట్గా అనంతపూర్లో వేస్తే పాతిక వేల ఓట్లు వచ్చాయి నాకు. సైకిల్ గుర్తు లేకుండా నిలబడితే లక్ష ఓట్లు వచ్చాయి నాకు పార్లమెంట్కి. నువ్వు రా, నువ్వు దానికి సిద్ధమైతే కనుక నేను కూడా సిద్ధమే. Thank you.